అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది samking updates. Friends, ఈ వీడియోలో పండగ కానుకగా మహిళలకు రెండు వేల ఐదు వందలు అయితే ఇవ్వబోతున్నారండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మన యొక్క ఛానల్లో లక్ష రూపాయలు గెలుచుకునే అవకాశం ఉందండి. ఎవరైతే ఈ ఫోర్ కే ప్రాజెక్ట్ మనం టీవీలు పదమూడు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు పెట్టుకుంటాం, లేదు జస్ట్ ఈ ఫోర్ కే ప్రాజెక్టర్ కొనుక్కుంటే మన ఇంటిలో పది క్రికెట్ సినిమాలు చూడొచ్చు. ఎవరైతే ఈ ప్రాజెక్టర్ కొనుక్కుంటారో వంద మందికి అమ్ముతామండి. అందులో ఒకరికి లక్ష రూపాయలు గివ్ అయితే ఇవ్వబోతున్నాం. సో వ్యాపారం చేయడానికి కానీ లేదా ఏదైనా బంగారం కొనుక్కోవడం మీకు ఉపయోగపడుతుంది. మనం వేల వేల పెట్టి వేరే కొనే బదులు ఈ కొనుక్కుంటే మీకు లక్ష రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉంది. పైనుంచి ఆర్డర్ ఆర్డర్ చేసుకోండి, వాట్సాప్ నెంబర్ పైన ఉంది. ఓకే, చూడండి, మనకి దసరా సందర్భంగా లేదా దీపావళి సందర్భంగా మన యొక్క తెలంగాణ ప్రభుత్వం మహిళలకు అనేకమైన పథకాలు అయితే తీసుకొస్తుంది. ఓ పక్కన రెండు చీరలు అంటున్నారు, మరో పక్కన గేదెలు కొనుక్కోవడానికి గు యొక్క ఏదైతే మన జిల్లా ఉందో పొన్నం ప్రభాకర్ గారి సారీ ఈ యొక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఖమ్మం జిల్లా మధిరలో అయితే వారికి రెండేసి గేదెలు చెప్పిన ఇవ్వడం జరుగుతుంది. అలాగే డ్వాక్రాలో మహిళలకి పెంపొందించడానికి ఆర్థికంగా రెండేసి లక్షల బిజినెస్ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో టై ఇవ్వడం జరుగుతుంది. అయితే మహిళలందరూ కూడా ఎదురు చూసే పథకం వచ్చేసి ఏంటంటే ప్రతి నెల మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు, కనీసం రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోయినా పదిహేను వందలు ఇచ్చినా చాలని మహిళలు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ఉంది, అక్కడ మషూర్ లడికి అని ఏదో సంథింగ్ పథకం ఉంది. ఆ పథకం కింద పదిహేను వందలు ఆల్రెడీ ప్రభుత్వం ఇస్తుంది కూడా అక్కడ. అయితే మరి తెలంగాణకు వచ్చేటప్పటికి డిసెంబర్కి వచ్చేటప్పటికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. అయితే ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో లేదా ముందు కానీ ప్రభుత్వం అయితే ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయాలని చూస్తుంది. ఓ పక్కన పంచాయతీ ఎలక్షన్స్ నెలాఖరుల కల్లా పూర్తి చేయాలంటున్నారు. సో పంచాయతీ ఎలక్షన్స్ ముందు కానీ లేదా దీపావళికి ముందు కానీ ప్రభుత్వం ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని అయితే ప్రకటించే అవకాశం మ్యాక్సిమం ఉంది. ఎందుకంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది. అటు పెన్షన్లు పెంచట్లేదు, పెన్షన్ల మీద ధర్నాలు చేస్తున్నారు, ఇటు మహాలక్ష్మి పథకం కూడా ఇవ్వట్లేదు. ఒకవేళ పెన్షన్స్ యథావిధిగా ఇస్తున్నారు కనుక మహాలక్ష్మి పథకం ఇస్తే ప్రజలందరూ కూడా కొంచెం సానుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే పెన్షన్ నిమిత్తం ఆల్రెడీ కొంచెం డబ్బులు పొందుకున్న వారు మహిళలు అయితే ఉచిత బస్సు, ఉచిత గ్యాస్ ఎలా పొందుకున్నారు కానీ ఒక డబ్బులు వాళ్ళకి ఇంటి పనికి కానీ స్కూల్ ఫీజులు కట్టుకోవడానికి కానీ ఉంటారు కనుక ప్రభుత్వం అయితే దీన్ని అయితే పండగ రోజునైతే విడుదల చేయాలని అయితే చూస్తున్నాం అనమాట. సో చూద్దాం, అప్డేట్ రాగానే వీడియో చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా లక్ష రూపాయలు గెలుచుకోవాలనుకుంటే ఈ ఫోర్ కే ప్రాజెక్టర్ ఏదైతే ఉందో దీన్ని ఆర్డర్ చేసుకోండి వాట్సాప్ నుంచి. ఓన్లీ హండ్రెడ్ పీస్, వంద పీసులు మాత్రమే ఉన్నాయి, ఒకరికి మాత్రమే ఇది ఒకరికి మాత్రమే డబ్బులు ఇవ్వడం జరిగింది. Okay, thank you.